జగన్ గారు ఏమంది రెస్పాండ్ అయ్యారు రాజశేఖర్ రెడ్డి గారి మనవాడి పెళ్లి కొంచెం కింది పెట్టాల లో పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఇంకా ఎవరికి ఇవ్వలేదు మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది పెళ్ళనేది చాలా ముఖ్యమైన విషయం అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మన కోరుకుంటున్నాను ఎందుకులే అంత డీటెయిల్స్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారా కాంగ్రెస్ పార్టీలో జగన్ గారి ఏమైంది రెస్పాండ్ అయ్యారు రాజశేఖర్ రెడ్డి గారి మనవాడి పెళ్లి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఇంకా ఎవరికి ఇవ్వలేదు మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ಅಂತ ಕಾಂಗ್ರೆಸ್ ಎಂದ್ರೆ ಜಾಹಾಯ್ನ್ ಅವು ಎಲ್ಲ ಮೇಡಮ್ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ